హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇంటర్ పాస్ అయిన అమ్మాయిలకు NTR ట్రస్ట్ గుడ్‌న్యూస్ చెప్పింది. 3 ఏళ్ల పాటు నెలకు 5,000 పొందే ఛాన్స్. ప్రతిభగల విద్యార్థులకు గుడ్‌న్యూస్. స్కాలర్షిప్ అందించడానికి NTR ట్రస్ట్ ద్వారా ఏటా నిర్వహించే గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ టెస్ట్ను జూన్ 9వ తేదీ నిర్వహించినట్లు NTR విద్యా సంస్థ వెల్లడించింది. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన విద్యార్థులు మే 15వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మొదటి 10 ర్యాంకులు పొందిన వారికి నెలకు రూపాయలు 5,000, తర్వాతి 15 ర్యాంకులు పొందిన వారికి నెలకు 3,000 చొప్పున NTR మహిళా డిగ్రీ కాలేజీల్లో డిగ్రీ పూర్తి చేసే వారికి అందజేస్తారు. అలాగే క్యాట్, సివిల్ సర్వీస్ ఎగ్జామ్ శిక్షణ అందిస్తారు. విద్యార్థులు దీనికోసం దానికి సంబంధించిన వెబ్సైట్ని అయితే చూడాల్సి ఉంటుంది. అయితే www.ntrtrust.org అనే వెబ్సైట్లో చూడొచ్చు. అర్హతలు: ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. విద్యార్థులను అప్లై చేసుకోవచ్చు. పరీక్ష విధానం ఆబ్జెక్టివ్ టైప్ విధానంలో జరుగుతుంది. 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. వ్యవధి 2 గంటలు ఉంటుంది. పరీక్ష అంశాలు: general awareness, current affairs, reasoning, basics maths, English. 12వ తరగతి స్థాయిలో పరీక్ష ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు 250 రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానం. ప్రారంభ తేదీ మే 15, 2024 నుంచి జూన్ 7, 2024 ఆఖరి తేదీ. పరీక్ష తేదీ జూన్ 9వ తేదీన 2024లో ఉంటుంది. స్థలం: NTR జూనియర్ డిగ్రీ మహిళా కళాశాల, చిలుకూరు బాలాజీ టెంపుల్ రోడ్, హిమాయత్ నగర్ గ్రామం, మొయినాబాద్ మండలం, ఆర్ఆర్ఆర్ జిల్లాలో ఈ పరీక్ష నిర్వహించబడుతుంది.